Nellore జిల్లా కలువాయి మండలంలోని ప్రైవేటు స్కూల్ బస్సులను ఆత్మకూరు ఆర్టీఓ రాములు శుక్రవారం తనిఖీ చేసి బస్సు డ్రైవర్లకు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కలువాయి, ఆదురుపల్లిలోని ప్రైవేటు స్కూల్ బస్సులు తనిఖీ చేశామని తెలిపారు. ముఖ్యంగా వాహనాలకు ఫైర్ డిటెక్షన్ అలారం సిస్టమ్ తప్పనిసరిగా కలిగి ఉండాలని తెలిపారు. కల్వర్టుల దగ్గర వెళ్లేటప్పుడు, నీరు ప్రవహిస్తున్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు.
గ్లాస్ పగలగొట్టడానికి ఎమర్జెన్సీ ఎగ్జిట్ అన్నారు కదా, ఇది కంపల్సరీ ఆడొకటి ఈడొకటి హ్యామరు కంపల్సరీ ఉండాలి. తర్వాత ఈ సీట్ అసలు తీసేయాలి ఇంకా, ఎందుకంటే పిల్లలు సప్పున పరిగెత్తేసి అక్కడ వెళ్ళిపోయేటట్టు ఉండాలి. ఈ సీట్ కంపల్సరీ రిమూవ్ చేయాలి. తీసేసి నీకు ఒకవేళ ఓపిక ఉంటే అక్కడి నుంచి లైన్ లాగేసి లైన్ లాగేసి లెఫ్ట్ దారి చూపు. పెయింట్ ఉంది కదా, పెయింట్ కానీ రేడియం స్టిక్కర్ కానీ డైరెక్ట్గా లాగేసి ఎమర్జెన్సీ డోర్ ఇక్కడ ఉందని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పిల్లలు ఎక్కేటప్పుడు ఏం చెప్పాలా, బాబు అటెండర్కి కానీ పిల్లలకి కానీ ఇక్కడ ఒక ఎమర్జెన్సీ డోర్ ఉంది, మనకి ఏదైనా జరగరాని జరిగితే ఇక్కడి నుంచి ఎస్కేప్ అవటానికి అవకాశం ఉంటుంది. ఇది మనకు ఫస్ట్ మీరు తెలియపరచాల్సింది. అట్లానే మీ పేరెంట్స్కి కూడా ఒకసారి బస్ ఎక్కించి చూపించి, అమ్మ మాది ఎమర్జెన్సీ డోర్ ఏడుంది, ఇక్కడ నుంచి ఆరో మార్క్ ఇస్తున్నాను. అండి, నా పేరు M Ramulu, motor vehicle inspector, Atmakur. ఈరోజు ఆదురుపల్లి, కలువాయి ఈ యొక్క స్కూల్ బస్సులు తనిఖీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా డ్రైవర్లకి కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది. దాంట్లో వీళ్ళు ఉపయోగించాల్సింది ఫైర్ డిటెక్షన్ అలారం. అంటే ఒకటి నాలుగు రెండు వేల పంతొమ్మిదిన రిజిస్టర్ అయిన బండ్లు కంపల్సరీ ఫైర్ డిటెక్షన్ అలారం కలిగి ఉండాలి. అట్లాగనే ఒకటి పది ఇరవై ఇరవై కలిగి ఉన్న మోడల్ బండ్లకి కంపల్సరీ ఫైర్ డిటెక్షన్ అలారం ఉండాలా, సప్రెషన్ సిస్టమ్ ఉండాలా. అట్లాగనే ఒకటి పది ఇరవై ఇరవై మూడు నుంచి వచ్చిన బండ్లకి కంపల్సరీ ఇంజన్ కి ఫైర్ డిటెక్షన్ అలారం ఉండాలా, సప్రెషన్ సిస్టమ్ ఉండాలా. అట్లాగనే క్యాబిన్ లో అంటే కంపార్ట్మెంట్ గానీ క్యాబిన్ గానీ ఆ యొక్క ప్యాసింజర్ కూర్చున్న సీట్లకు కూడా కంపల్సరీ ఆ పైప్ లైన్ లాగి ఉండాలా. దాన్ని ఫైర్ డిటెక్షన్ సప్రెషన్ సిస్టమ్ అంటారు. ఇది ఉన్నదాన్ని ఉన్న అందువల్ల ఎవరికి ఎలాంటి చిన్న గాయం కానీ లేకపోతే ఎలాంటి మంటలు కానీ ఈ కాపాడుతుంది జరగకుండా. అట్లానే డ్రైవర్లకు చెప్పడం ముఖ్యంగా ఏంటంటే, మెయిన్ మనకు పిల్లల్ని ఎక్కించుకొని వాళ్ళని ఇంటి దగ్గర దించేటప్పుడు ఆ యొక్క అటెండర్ తీసుకెళ్లి ఇంటి దగ్గర దించిన తర్వాతనే ఆ యొక్క అటెండర్ వచ్చి రైట్ చెప్పిన తర్వాతనే ఆ బండి మూవ్ చేయాలండి. అంతలే లేదు అటెండర్ ముందుకు వచ్చేసి ఈ లోపు రివర్స్ చేద్దామంటే వెనక ఏ ఆబ్జెక్ట్ ఉందో తెలియదు, ముందు ఏముందో తెలియదు. కంపల్సరీ దయచేసి డ్రైవర్లకు తెలియపరిచేది ఇది మెయిన్. ఇంకొకటి, ఎక్కడైనా మనకు కల్వర్ట్ దగ్గర వాటర్ వర్షాకాలం అప్పుడు కానీ మంచు కాలం కానీ వాటర్ ఈయన వస్తున్నప్పుడు ఐదు రోజు మనం చూసేదేలే ఏం కాదులే అని మాత్రం దయచేసి వెళ్ళొద్దండి. ఆ వెళ్ళిన దానివల్ల ఆ యొక్క బండి స్కిడ్ కావచ్చు, లేకపోతే ఒరిగిపోవచ్చు, ఫోర్స్ మనకు తెలియదు, ఎక్కడ మధ్యలో ఎక్కడైనా గుంటలు పడి ఉండొచ్చు, అవి మనం చూడలేం కాబట్టి ఆబ్జెక్ట్ కనపడదు. కాబట్టి కంపల్సరీ మీరు అక్కడే లెఫ్ట్ సైడ్ ఆపేసేసుకొని ఆ యొక్క పిల్లల తల్లిదండ్రులకు తెలియపరిచి, అమ్మాయి ఇక్కడ వాటర్ వస్తుంది, మేము రాలేము, దయచేసి వీళ్ళని మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నామని చెప్పి, అట్లాగనే మీ ఓనర్కి తెలియపరిచి ఈ పిల్లలకి భోజన సదుపాయం కూడా కల్పించాలని వాళ్ళకి తెలియపరుస్తూ, ఈ యొక్క అటెండర్ ఈ యొక్క డ్రైవర్ చాలా చాకచక్యంగా ఉండాలి. నెక్స్ట్ ఇంకేదైనా జరగరాని ఏదైనా చిన్నది జరిగిందనుకోండి, ఎక్కువ శాతం ఎమర్జెన్సీ డోరు ఇక్కడ ఉందని ఆ పిల్లలకు తెలియపరచడము, అట్లాగే ఆ పేరెంట్స్కి తెలియపరచడము. తర్వాత మనం ఏదో యాక్సిడెంట్ అయిందని దిగి పారిపోకుండా పిల్లలందరినీ సేవ్ కిందికి దించేసేసి వాళ్ళని సురక్షితంగా పక్కన పెట్టిన తర్వాత అప్పుడు ఫైర్ అయితే ఫైర్ డిపార్ట్మెంట్ తెలియపరచడము, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ తెలియపరచడము, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు తెలియపరచడము, తర్వాత ఓనర్కి మీ యొక్క ఓనర్కి తెలియపరచడం, తర్వాత మాకు కూడా తెలియపరచడం కూడా మేము స్పాట్కు రాగలము, హాఫ్ అన్ అవర్ గంటలో వచ్చేయగలము. మీకు ఏ ఎలాంటి సహాయం ఉన్నా మేము ఈ డిపార్ట్మెంట్లన్నీ మీకు అండగా ఉంటాయి. చిన్నది ఏదైనా జరిగిందంటే చాలా గవర్నమెంట్ గవర్నమెంట్ కదిలి వస్తుంది. అట్లా గవర్నమెంట్ కదిలి రాకుండా మీరు చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలని డ్రైవర్ సోదరులకి మరీ మరీ చెప్తున్నాము. మీరు ఎంత జాగ్రత్తగా తోలితేనే మీ స్కూల్కి పేరు వస్తుంది, ఆ తల్లిదండ్రులకి పేరు వస్తుంది, అట్లాగే మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పేరు వస్తుంది, గవర్నమెంట్ కూడా పేరు వస్తుందని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.